ఈరోజు కదిరి ప్రాంతంలో మొటికిపల్లి ఆర్డిటి సంస్థ ఆఫీస్ నుండి వచ్చి ఇక్కడ మొటికిపల్లిలో చదువుతున్నటువంటి వికలాంగతత్వం కలిగినటువంటి పిల్లలను పరిశీలించి వాళ్ళ పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జిల్లా ఆర్డిటి సమస్య పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆర్డిటి సంస్థకు రావాల్సిన ఫండ్స్ను నిలిపేసి ఆర్డిటి సంస్థను ఎత్తివేయాలని కుట్ర పన్నుతున్నారు. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, వివిధ వివిధ జిల్లాల్లో అనేక మంది విద్యార్థులు చదువుకొని, అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకొని, అదేవిధంగా ఎంతోమంది పిల్లలు పై చదువులు చదువుకున్న తర్వాత డాక్టర్లు, ఇంజనీర్లు, అనేక మంది విద్యావంతులు ఉద్యోగాలు సాధించి, అదేవిధంగా వికలాంగుల పిల్లలు, ఇలాంటి పిల్లలను ఆర్డిటి కాపాడుతూ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో హాస్పిటల్లో అనేక మంది ప్రాణాలు కాపాడుతున్నటువంటి ఆర్డిటి సంస్థను ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కుట్రపూర్వతో ఆర్డిటిని ఎత్తేవేయాలని ఒక సంకల్పంతో అక్కడ వచ్చే ఫండ్స్ నిలిపేస్తూ ఈరోజు కుట్ర పన్నుతున్నాడు. కాబట్టి మేము కూడా ఒకటే చెప్తున్నాం, ప్రజానీకానికి మద్దతుతో ఆర్డిటి సంస్థను కొనసాగించాలి. ఆర్డిటి సంస్థకు వచ్చే ఫండ్స్ను, విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ కూడా వచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా పుట్టపర్తి ఎమ్మెల్యే గారు కూడా, సింధూర రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఆర్డిటిని కొనసాగించాలని చెప్పి అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆమె కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లలు తల్లిదండ్రులు పాపం ఎట్లున్నారేమో, పిల్లలు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి పిల్లలు కూడా కాపాడాల్సిన బాధ్యత ఆర్డిటి ఎంతో చొరవ చూపి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని కాపాడుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆర్డిటి సంస్థను కాపాడాలి, ఆర్డిటి సంస్థకు వచ్చే ఫండ్స్ను నిలిపివేయకుండా కొనసాగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.